నాకు ప్రజల దీవెనలు ఉన్నాయి. ఒక తెలంగాణ వాదిగా, తెలంగాణ మనిషిగా నాది హయత్ నగర్ దగ్గర పసుమాముల అనే ఊరు. హయత్ నగర్ దగ్గర పసుమాముల అనే ఊరు, చిన్న పల్లెటూరు. తెలంగాణ వాదిగా, తెలంగాణ మనిషిగా, తెలంగాణ ప్రజానీకానికి నేను చాలా దగ్గరయ్యాను. అయితే ఏ పార్టీ అయినా కూడా సీటు ఇస్తాను, పోటీ చేయండి చేస్తాను, లేదా ఇండిపెండెంట్గా అయినా కూడా బరిలో ఉంటాను. నేను ఓటర్స్ మనిషిని, ఓటర్లని ఎప్పటికప్పుడు కలుసుకుంటూ ఉంటాను. దాదాపు నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఇప్పటికే పర్యటించాను. మిగిలిన మూడు కూడా ఇక్కడ నుంచి పర్యటిస్తాను. లక్షలాది ఓట్లు, లక్షలాది ఓటర్లు నాకు కావాలి. నాకు కనీసం ఎనిమిది లక్షల ఓట్లు కావాలి. సికింద్రాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎనిమిది లక్షల ఓట్లు నాకు కావాలి. ఈ ఎనిమిది లక్షల ఓట్లు తీసుకోవడం కోసం సొంతగా కానీ, స్వతంత్ర అభ్యర్థిగా కానీ, ఇండిపెండెంట్గా కానీ, ఏదైనా పార్టీ ద్వారా కానీ ఎనిమిది లక్షల ఓట్లు నాకు సికింద్రాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఓటర్లు ఓట్లు వేస్తే ఎనిమిది లక్షల ఓట్లు నాకు వస్తే నేను గెలుస్తాను. నేను గెలిచిన తర్వాత అటు రేవంత్ రెడ్డిని కానీ, అటు ప్రధానమంత్రి మోదీని కానీ కొట్లాడి పైసలు తీసుకొచ్చి నా నియోజకవర్గంలో ఖర్చు పెడతాను. నా నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా నేను చూపిస్తాను. అయితే ఎక్కడ డబ్బు తెచ్చాలి, ఎక్కడ పైసలు తీసుకురావాలి అన్నీ కూడా సోర్సెస్ తెలుసు. అంతేకాకుండా నా నియోజకవర్గంలో నా ఓటర్ అయిన ప్రతి యువకుడు కూడా నిరుద్యోగిగా ఉండకూడదు. ఏదో ఒక ఉద్యోగం చేయాలి, ఏదో ఒక ఉద్యోగం చేయాలి. దాదాపు కొన్ని వందల కంపెనీలతో ఇప్పటికే టైఅప్లో ఉన్నాం. నేను సికింద్రాబాద్ ఎంపీగా గెలిస్తే ఇన్ని లక్షల ఓ ఉద్యోగాలు మీరు ఇవ్వాలి అని చెప్పి చెప్పి వాళ్ళతో మాట్లాడుకుంటున్నా. అయితే ఉద్యోగాలు తప్పకుండా వాళ్ళు ఇవ్వాలని చెప్తున్నా. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక అభ్యర్థికి అర్హతలుండి, క్వాలిఫికేషన్స్ ఉండి ఈ ఉద్యోగం అతను సరిపోయింది అని చెప్పి అంటే ఇవ్వండి అని కూడా నేను కంపెనీలతో చెప్పడం జరిగింది. అనేక కంపెనీలతో టచ్లో ఉన్నాం. సికింద్రాబాద్ ఎంపీ అయిన తర్వాత ఎన్నడూ లేనిది అభివృద్ధి అంటే ఇదా, డెవలప్మెంట్ అంటే ఇదా అనేది నేను సికింద్రాబాద్ ఎంపీగా చేసి చూపిస్తాను. నన్ను సికింద్రాబాద్ ఎంపీగా మీరు ఎన్నుకుంటే తప్పకుండా ఒక ఉద్యోగంలో కానీ, ఇంకో రకంలో కానీ, ఇంకో రకంలో దేంట్లో కూడా కేడర్ని మర్చిపోయి, కార్యకర్తలు మర్చిపోయి, ఓటర్స్ మర్చిపోయి నేను ఉండను. నేను ఆ విధంగా ఉన్న రోజున ముక్కు నేలకు రాస్తాను అని మీ ఘంటాపథంగా మీకు చెప్తున్నాను, గట్టిగా చెప్తున్నాను. సో కాబట్టి నిజమైన రాజకీయ నాయకుడు, రియల్ పాలిటిషియన్ అంటే ఎలా ఉంటాడు అనేది నేను నిరూపణ చేస్తాను. ఇంతమంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఎంతమందో దేశంలో ఉన్నారు. మంత్రులు ఉన్నారు, స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ మంత్రులు ఉన్నారు. అయితే అసలు రాజకీయ నాయకుడు అంటే నిర్వచనం ఈయన కునపరెడ్డి హరిప్రసాద్, అదే కొత్త రాజకీయ నాయకుడు, నిజమైన రాజకీయ నాయకుడు అని చెప్పని ప్రజలతో rubbing shoulder to shoulder with people, people యొక్క ప్రజల యొక్క భుజాలు ఖర్చుకొని ఖర్చుకొని వెళుతూ ఉంటే వాడే నిజమైన రాజకీయ నాయకుడు. తర్వాత అధికారం వచ్చినాక, ఎంపీ అయినాక, ఎమ్మెల్యే అయినాక ప్రజలు మర్చిపోవటం, కేడర్ని మర్చిపోవటం, కార్యకర్తలు మర్చిపోవటం సబబు కాదు, కరెక్ట్ కాదు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, ఆ రాజకీయ నాయకుడితో ఉండరు. ఏ రాజకీయ నాయకుడు ఉంటాడు? ఎవరైనా రాజకీయ నాయకుడు ప్రజల కోసం పనిచేస్తున్నాడు, అటు కేంద్రంతో కానీ ఇటు రాష్ట్రంతో కానీ కొట్లాడి పైసలు తీసుకొచ్చి ఖర్చు పెట్టి కాన్స్టిట్యుయెన్సీలో, నియోజకవర్గంలో రోడ్లు వేపించటం, నీళ్లు తాగే నీళ్లు ఏర్పాటు ఏర్పాటు చేయటం, ఇంకా యువతకు ఉద్యోగాలు ఇప్పించడం. ఏదైనా కంపెనీలో యువతకు ఉద్యోగం అయిన తర్వాత రేపొద్దు మీరు నన్ను నిలదీయొచ్చు, నాకు ఐదు హైదరాబాద్ ఉద్యోగం కావాలని చెప్పని. ఉద్యోగం హైదరాబాద్లో కాదు, అమెరికా మీరు వెళ్ళాలి, జైపూర్ అని వెళ్ళాలి, ఢిల్లీ అని వెళ్ళాలి, బాంబే అని వెళ్ళాలి. ఎక్కడ ఉద్యోగం ఉందో అక్కడికి వెళ్ళాలి. హైదరాబాద్లో ఉద్యోగం కావాలంటే కుదరదు. ఉద్యోగాల కల్పన ప్రతి కంపెనీ నుంచి డేటాబేస్ తయారు చేసుకుంటున్నాం. ఆ డేటాబేస్లో ఏ కంపెనీకి ఎంతమంది మన కమిట్ అయ్యారు, ఒక పది మంది ఒక కంపెనీ కమిట్ అయ్యారు అనుకోండి, ఆ పది మంది ఆ కంపెనీ చేర్చుకోవాలి. సో ఆ కంపెనీలు కూడా మనం చేసే సహాయం మనం చేస్తున్నాం. సో కాబట్టి ఆ కంపెనీలు తప్పకుండా చేర్చుకుంటాయి. సో ఈ రకంగా మనం ముందుకు పోతాం. హైదరాబాద్లో ఉద్యోగం కావాలి, ఇంకెక్కడొద్దు నాకు అని చెప్పంటే దానికి ఈ కొత్త రాజకీయ నాయకుడు ఏమీ చేయలేడు. కునపరెడ్డి హరిప్రసాద్ అని నేను ఏమీ చేయలేను. ఒకవేళ సికింద్రాబాద్ ఎంపీని అయ్యాననుకోండి, అప్పుడే మీరు అడిగితే నేనేం చేయలేను. ఉన్న చోటే ఉద్యోగం కావాలి, ఇంటి పక్కనే ఉద్యోగం కావాలి అంటే కుదరదు. ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు ఎంతమంది హైదరాబాద్ నుంచి పోతున్నారు, తెలంగాణ నుంచి పోతున్నారు, తెలంగాణలో ఆంధ్ర పోతున్నారు, తెలంగాణలో తెలంగాణ నుంచి ఆంధ్రాలో తక్కువ ఉన్నారు, అక్కడక్కడ నాకు తగ్గుతున్నారు ఆంధ్రాలో. ఆంధ్రోళ్ళు ఎక్కువ మంది తెలంగాణలో ఉన్నారు, ఒక హైదరాబాద్గా తెలంగాణ అన్ని చోట్ల ఉన్నారు. మరి ఆంధ్రోళ్ళు ఇట్లా బతుకుతున్నారు. తెలంగాణ వాళ్ళు నాకు ఇక్కడే ఉద్యోగం కావాలి, నా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ, సికింద్రాబాద్లో నా ఇల్లు, నా ఇంటి పక్కన ఉద్యోగం కావాలి అంటే ఎవరేం చేయలేరు. మనం వెళ్ళాలి, విశ్వంలోకి వెళ్ళాలి. మనం మనం విశ్వంలోకి వెళ్ళి మనం విశ్వ ప్రపంచాన్ని చూసి అక్కడ మనకి ఏ ఉద్యోగం వచ్చిందో ఆ ఉద్యోగం చేయాలి, దాంట్లో పేరు తెచ్చుకోవాలి.
తర్వాత ఉద్యోగాలు తెచ్చుకోవడం కోసం ఉద్యోగాలు తెచ్చుకోవడం కోసం స్కిల్స్ కావాలి, నైపుణ్యాలు కావాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఈ యొక్క ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో, సికింద్రాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఏడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని పెట్టాలి. పెట్టి యూత్ని బాగా ప్రోత్సహించి వాళ్ళకి స్కిల్స్ నేర్పాలి, నైపుణ్యాలు నేర్పాలి. నైపుణ్యాలు లేని ఉద్యోగం రాదు ఈ రోజుల్లో. నైపుణ్యం తప్పనిసరి. Eighteenth century was dedicated to novelist. Nineteenth century.